నమస్తే అండి. KUMBHA RASI వారికి ఫిబ్రవరి 13వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు. KUMBHA RASI వారు ఈరోజు అత్యుత్తమ తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మంచి ఫలితాలు పొందే రోజుగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎదుటివారిని అంచనా వేసి మీ పనులు చేయించుకోవడంలో సఫలమవుతారు. పెండింగ్లో ఉన్న పనుల విషయంలో దృష్టి సాధిస్తారు. బయట వారితో సమయానుకూలంగా నడుచుకుంటారు. బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభించే సమయం. అందరితో స్నేహభావంతో ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి ఈరోజు పనులు సక్రమంగా పూర్తి అవుతాయి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాల విషయంలో దూరంగా ఉండండి. ఆధ్యాత్మికతో భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. నీలం, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మధ్యవర్తిత వ్యవహారాలకు దూరంగా ఉండండి. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యతనిస్తారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు పొందే దిశగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈరోజు వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.